Goni Harshavardhan,
sir sir
Valipi Krishnaiah.
Sir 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 sir
అందరికి నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు డెబ్బై తొమ్మిది లక్షలు తొంభై తొమ్మిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దాదాపు నాలుగు కోట్లు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది, వీళ్ళందరూ ఎవరంటే ఆరోగ్యశ్రీలో హాస్పిటల్స్లో ఏ హాస్పిటల్ ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ ఏదైతే స్టార్ట్ చేసున్నారో దానికి పెట్టేసిన బకాయిల కోసం మాకు ఆరోగ్యశ్రీ స్కీమే వద్దు అని వాళ్ళు అసలు ఆ స్కీమ్ నుంచి తొలగిపోయారు. ఈరోజు నిన్నైతే చెన్నైలో క్యాన్సర్ హాస్పిటల్కి అడియార్, ఏమైనా క్యాన్సర్ వస్తే ఎక్కువగా చెన్నైకి వెళ్తారు. కొంతమందిని అక్కడ తీసుకెళ్తే మాకు చాలా అప్పు ఉంది పోండి, మీరు నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు లేదు, మేము చెయ్యము అని క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఆడి నుంచి పంపించే పరిస్థితి వచ్చింది. ఒక స్కీమ్ పెట్టిన తర్వాత పేదలకి మభ్య పెట్టడం కాదు. ఇది ఎటువంటి స్కీమ్? ఇది పేదలకి ఆరోగ్యం, ప్రాణాలకు సంబంధించిన స్కీమ్. ఇటువంటి స్కీమ్ పైన కానీ దానిపైన కానీ ఒక స్కీమ్ పెట్టిన తర్వాత దాన్ని పేదల కోసం చేయాలి, పూర్తి చేయాలనే బాధ్యత లేకుండా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు సోమిరెడ్డి అన్న గురించి చెప్పాల్సిన అవసరం లే. ఏమైనా ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చి ప్రజలకి ఇవ్వాలంటే అందరికన్నా ముందుంటారు. ఆయన పోరాడైనా సరే ఎన్ని కావాలో అన్ని చెక్కులు తెచ్చారు. ఇన్ని ఏడు మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు రా తెచ్చుకోవడం అంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నిజంగా అన్నగా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అందరు ఎందుకంటే పేదోళ్ళు, ఇదేదో ఇల్లు కట్టుకోవడానికో పెళ్లి చేసుకోవడానికి కాదు, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఆసుపత్రుల్లో డబ్బులు ఖర్చు పెట్టి స్థలాలు అమ్ముకొని ఇల్లులు తాకట్టు పెట్టుకొని బంగారు నగలు తాకట్టు పెట్టుకొని చేసుకున్న దీనికి ఈరోజు రీఫండ్ ఇప్పించడం నిజంగా ఎంతో సంతోషం. ప్రజలందరూ మీరందరూ కానీ ప్రజలకు కోరుతున్నా, ఇటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి నాయకులకి మీరందరూ కానీ ఆశీర్వదించండి. Thank you.